Anakapalli జిల్లా Cōḍavaramlo ప్రభుత్వ పంచాయతీ స్థలాలను రోడ్లు, డ్రైనేజీలు, పాత చెరువును దర్జాగా కబ్జా చేసిన బడా బాబులపై ఎటువంటి చర్యలు తీసుకోలేని అధికారులు పేదల నివాసాలపై పడ్డాయని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిపల్లి appalaraju ఆరోపిస్తున్నారు. బడుగు బలహీన వర్గాలు పేదలపై పంజా విసిరిన పంచాయతీ police అధికారులపై బాధిత కుటుంబాలు, సిపిఐ నేత రెడ్డిపల్లి మహిళా సంఘాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. ఇక పంచాయతీ రెవెన్యూ అధికారులకు, అధికార ప్రజాప్రతినిధులకు దమ్ముంటే Cōḍavaramlo కబ్జాలకు పాల్పడ్డ బడాబాబులపై తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Cōḍavaram మేజర్ పంచాయతీలో సుమారు రెండు వందల ఎనభైకి పైగా పంచాయతీ స్థలాలు కబ్జాకు గురయ్యాయని తెలిపారు. అధికార ప్రతిపక్ష నేతలు అండదండలతో రెవెన్యూ సర్వే నెంబర్ ఎనభై రెండులో ప్రధాన రహదారిలో గల పాత చెరువు ఎండోమెంట్ ఆర్టీసీ పంచాయతీ రెవెన్యూ అధికారులు సాక్షిగా కబ్జాకు గురైందని తెలియజేశారు. బడా బాబులు వారిచ్చే పారితోషికాలు అంటే లంచంతో వారి పట్ల విధేయత కలిగిన ప్రభుత్వ అధికారులు పంచాయతీ అధికారి ఏవో చేతివాటం చూపిస్తున్నారని, పేదలు బడుగు బలహీన వర్గాలపై తమ దాష్టికం చూపడం తగదని, దీనిపై బాధితులు పేదల పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ పోరాడుతుందని తెలియజేశారు. డ్రైనేజీల పేరుతో నిరుపేద ఇళ్లు ధ్వంసం చేసే పంచాయతీ అధికారులు ఏళ్ల తరబడి డ్రైనేజీలు పక్కనే నిర్మాణాలు కట్టి ఆక్రమించుకున్న వారిపై ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. అధికారుల అనైతిక చర్యలు వెనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ శక్తులు కొమ్ము కాస్తున్నారని స్థానికులు ఆగ్రహం చెందారు.
నా పేరు రెడ్డిపల్లి appalaraju, భారత కమ్యూనిస్ట్ పార్టీ anakapalli జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఇది Cōḍavaramlo భూ కబ్జాదారులు ఏదైతే పేదోళ్ళు ఇల్లుపై పడి దౌర్జన్యం చేసే పరిస్థితి ఏర్పడింది. దానికి ఏదైతే Cōḍavaramlo ఉన్న పంచాయతీ అధికారులు, పోలీసులు మరి మద్దతుతో ఈరోజు ఇచ్చి పేద ప్రజల్ని రోడ్డు మీద లాగేసి వాడు ఇంట్లో పడుకున్న వాళ్ళు తెల్లవారుజాము నాలుగు గంటలు దౌర్జన్యంగా ఆ రోడ్డు మీద లాగేయడం జరిగింది. ఇది ప్రపంచంలో విని కని విని ఎరగలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నది. ఈరోజు ఇది Cōḍavaramని మరి రాయలసీమగా చేయాలన్న ఆలోచనతో స్థానిక శాసనసభ్యుడు కూడా అదే పరిస్థితిలో చేస్తూ ఉన్నాడు. కనీసం శాసనసభ్యుడు Cōḍavaram నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉండి ఒక పేద ప్రజలు ఇల్లు దౌర్జన్యం చేస్తున్నా సరే పట్టించుకోలేని పరిస్థితి ఉందంటే దీంట్లో ఈ శాసనసభ్యుడు కుమ్మక్కు కూడా ఉన్నదని చెప్పి తేటతలం అవుతూ ఉంది. ఏదైతే ఈరోజు ఈ భూ కబ్జాదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి Cōḍavaram అడ్డాగా పంచాయతీ అధికారులు, పోలీసులు, స్థానిక శాసనసభ్యుడు మరి కొమ్ము కాస్తా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే పద్ధతిలో గతంలో ఉన్న శాసనసభ్యుడు ఇదే పద్ధతిలో కొనసాగాడు. మరి ఇప్పుడు మళ్ళీ గెలిచిన శాసనసభ్యుడు కూడా అదే పద్ధతిలో కొనసాగితే రానున్న కాలంలో మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైతే ఈ పేద ప్రజలకి గతంలోనే అరవై రెండు గజాలు పట్టా కూడా ఇచ్చి ఉన్నారు. వీళ్ళు సుమారుగా డెబ్బై సంవత్సరాలు పెట్టి ఇక్కడ నివాసం ఉంటున్నారు పిల్లలతో. అదే పెద్దవాళ్ళు కూడా ఉన్నా సరే ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటలకు పోలీసులు, రెవెన్యూ పంచాయతీ అధికారులు వచ్చి దౌర్జన్యంగా ఇంట్లో నుంచి బయటికి లాగేసి జేసీబీలతో సాయంతో మొత్తం నీళ్ళు నేట నీటి మట్టం చేయడం జరిగింది.
నా పేరు అనపగడ్డ సరోజ అండి. మాది Cōḍavaraṁ. ఇక్కడ అధికారులు దౌర్జన్యం చేశారు సార్. వివో గారు ఆ పంచాయతీ వాళ్ళు తీసుకొని వచ్చి లోపల పడుకొని ఉండగా మూడున్నర నాలుగు సమయంలో బయటికి లాక్కొచ్చేసి ముసలోళ్ళని చిన్నపిల్లల్ని అందరినీ లాక్కొచ్చేసి పడగొట్టారు సార్. వివో గారు స్వయంగా లాగేశారు సార్. ఆడోళ్ళని కూడా చూడకుండా ఆడోళ్ళం ఈ ఆరుగురు ఉన్నాం సార్. ఆరుగురిని చిన్నపిల్లల్ని లాక్కొస్తారు సార్. లాక్కొచ్చి బయట పడేసి పోలీసుల్ని పంచాయతీ వాళ్ళు మాకు అడ్డంగా పెట్టేసి వాళ్ళు మూడు జేసీబీలు తెచ్చి పడగొట్టేశారు సార్. పడగొట్టేసి ఇంకా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా ఆయన గారేమొచ్చి వెనకాల సాగర్ కొనుక్కున్నాడమ్మా, ఆయనే చేయిస్తున్నాడు ఇదంతా అని చెప్పారు సార్. ఆ సాగర్ గారు మాకు రెండు మూడు సార్లు కబురు పెట్టి డబ్బులు ఇస్తాం, లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకోండి అని వాళ్ళ చేత వీళ్ళ చేత కబురు, మేము తీసుకోలేదు సార్. తీసుకోలేదని చెప్పి జనాలు అందరూ ఒకేసారి మేము లే ఎవరూ లేని సమయం చూసి వచ్చి దౌర్జన్యం చేసి పడగొట్టేసి మమ్మల్ని రోడ్డు మీద పెట్టేశారు.
ఫోన్లు లాగేసుకున్నారు మగవాళ్ళు చేత.
ఫోన్ నా ఫోన్ లాగేసుకున్నారండి. వీడియో తీశాను. లోపల పంచాయతీ మగవాళ్ళు వచ్చి ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసిందంతా వీడియో తీశానని నా ఫోన్ ఒక గుంటడు పన్నెండేళ్ళు పద పదిహేడేళ్ళు గుంటడు తీసుకొని ఫోన్ లాక్కొని నన్ను దోసేసి గోమ కొట్టి పారిపోయి లోపల బయట కొట్టుకొని పోయి వివో గారికి ఫోన్ ఇచ్చాడు సార్. వివో గారు ఫోన్ లాక్కోమంటేనే అబ్బాయి లాక్కున్నాడట. అడిగానండి అబ్బాయిని. పోలీసులు కూడా సపోర్ట్ అలాగే చేశారండి.
ఇక్కడ ఉన్నాను.
అనపగడ్డ సూర్యకాంతం నా పేరు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ.
సరే డెబ్బై ఐదు సంవత్సరాలు పెట్టే ఉన్నామండి ఇక్కడ. నా పిల్లలు నా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది.
ఇంటి పన్ను, కరెంటు బిల్లు, నీటి పన్ను
అన్నీ ఉన్నాయండి మాకు. అన్నీ ఉండగా చెప్ప చేయకుండా రాత్రి ఈ టైంలో వచ్చేసి మా కొంప నాగేసి మమ్మల్ని ఈడ్చేసి అలా తొడసేసి దౌర్జన్యం చేశారండి. కొట్టి కొట్టారు కూడా కొట్టారు.
మీకు గతంలో పట్టా ఇచ్చారమ్మా? ఇది
ఇచ్చారు ఇచ్చారండి.
ఉందండి, పట్టా ఉందండి.
ఇంటి పన్ను అవన్నీ కడుతున్నారా?
పట్టా ఉంది, ఇంటి పన్ను అన్నీ ఉన్నాయండి.
పట్టా అన్నీ ఉన్నాయండి.
వాటర్
మీకేమీ లేవు అనేసి ఇప్పుడు అంటున్నారు.
ఇంటి పన్ను కరెంట్.
పన్ను, కరెంట్ బిల్లు అన్నీ పే చేసాను.
మీకేమీ లేవు అంటున్నారండి. మీ పన్ను లేదు, ఈ పట్టా లేదు, ఏమీ లేదని ఎమ్మెల్యే గారే అంటున్నారండి. మా ఏం చేయలేము, వెనకాల జాగ కొనుక్కున్నాడే చేస్తున్నాడు ఇదంతాను అనేసి అన్నారండి రాత్రి.
అరవై సంవత్సరాల కింద.